ఎంతోమంది డాక్టర్ల దగ్గర చూపించుకున్నా, ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు, టానిక్లు అన్నీ అయిపోయినాయి. వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకున్నా. ఇప్పుడు ఈ మోకాలు నొప్పి వచ్చి నాకు ఒక సంవత్సరం అవుతా ఉంది. ఈ బాధతో బాధపడుతూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి, అయ్యా ఫలానా చోటికి వెళ్ళు అంటే రామాపురం అనంతపురం జిల్లాలో ఉన్నదండి, ఆ ఊర్లోకి వెళ్ళు, నీ మోకాలు నొప్పి తగ్గిస్తారు అన్నారు. సరే వెళ్ళాను. అద్దో ఈయన ఇక్కడ కనపడుతున్నాడే, ఈయన నా మోకాళ్ళకు ఏదో ఆయిల్ వేసి ఇలా తిక్కడం మొదలుపెట్టాడు. అబ్బా అమ్మా అని అరిచినా కానీ వదిలిపెట్టలేదు. కారణం, నీ రోగం తగ్గాలంటే ఇలా మర్దన చేయాలి ఆయిల్తో అన్నాడు. సరేనయ్యా అన్నాను. అద్దో చూపించాను కదా నొప్పి ఎక్కడుంది. వెంటనే ఆయిల్ తీసుకొని మర్దన చేయడం మొదలుపెట్టాడు. ఆయన నా మోకాలను ఇలా రుద్దుతా ఉంటే నూనెతో, అబ్బబ్బబ్బా ఈ నొప్పి భరించడం చాలా కష్టమయ్యా అని చెప్తాండా. అద్దో ఈ పక్కన ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళైతే నేను బాధపడతా అంటే నవ్వుతా ఉన్నారు. అయ్యా మోకాలు నొప్పి అనేది నీకు లేదు అన్నారు. ఈ వైద్యుడు కూడా చెప్తున్నాడు, నీకు మోకాలు నొప్పి కాదయ్యా, నీకు మోకాలు అరిగిపోలేదు. ఈ డాక్టర్లు రకరకాలుగా చెప్తా అంటారు, టీవీలలో నీ కాలు పెట్టి తీసింటారు, అది ఫోటో ఎత్తింటుంది, అదో ఈ రోగం ఆ రోగం అంటారు. ఉండే డబ్బులన్నీ జోబులోటి పీకి వాళ్ళ ఆ జోబీల్లో వేసుకుంటారు, అంతే తప్ప నీ మోకాలు నొప్పి తగ్గదు. ఇది నీకు నిజంగా మోకాలు నొప్పి రాలేదయ్యా, మోకాలు నువ్వు కూర్చునే పద్ధతిలో ఇలుకు పట్టుకో ఉంటుంది అంతే. ఆ ఇలుకు అది క్రమేణా ఒక చోట గడ్డ కట్టి ఉంటుంది బ్లడ్. ఆ బ్లడ్ గడ్డ కట్టింటే ఆ గడ్డ తీవ్రమైన నొప్పి ఇస్తూ ఉంటుంది అంతే. నీకు మోకాలు నొప్పి అనేది ఇంకా రాలేదు, మొదలు కాలేదు అన్నాడు. ఎట్లు తెలుసయ్యా అన్నాను. మోకాళ్ళ చిప్ప పట్టుకొని మొత్తం ఇలా చేతితో రుద్దినాడు. ఇక్కడ నొప్పి ఉందా అన్నాడు. లేదు అన్నాను. ఈ మోకాళ్ళ దగ్గర నొప్పి లేదంటే నీకు మోకాళ్ళ నొప్పి రాలేదు, డాక్టర్లు చెప్పిండేది వాస్తవము కాదు అన్నాడు. సరే నా నొప్పి తగ్గే మార్గం చెప్పయ్యా అన్నాను. ఇలా నూనెసి ఆయనకు తెలిసిన విద్యతో ఆయన చాలా కష్టపడి నూనెతో ఇలా మర్దన చేసినాడు. ఒకవైపు నాకు నొప్పి తీవ్రంగా ఉంది, నేను ఓర్చుకోలేనయ్యా అంటన్నా. సరే ఒకసారి తిక్కిన తర్వాత ఇప్పుడు నడుచు అన్నాడు. అరే నాకు నొప్పి తగ్గిపోయింది, ఏందయ్యా ఈ చిత్రం ఇది, నేను నడవలేక నడవలేక ఈయన దగ్గరికి వచ్చినాను. ఓకే ఇప్పుడు నడుస్తున్నాను, ఎంత బాగుంది ఇది, ఈయన చేతిలో ఏదో గొప్ప విద్య ఉంది అనుకున్నా. సరే ఇంకో పద్ధతి ద్వారా నేను మర్దం చేస్తానన్నాడు. చూడు కాళ్ళు లూజు పెట్టుకోమన్నాడు. ఆయన ఈ మోకాలు ముందర నొప్పిస్తే ఆయన చూడు వెనకల వైద్యం చేస్తున్నాడు. ఇదేం విద్య అనుకున్నా. సరే ఏ రకంగా ఈయన నాకు వైద్యం చేస్తాడో చూస్తాను అనుకున్నా. ఈయన చేసే పద్ధతి అయితే అబ్బా ఘోరమైనటువంటి నొప్పిని భరించేలాగా ఉంది. ఈయన తిక్కేంతసేపు నొప్పి తీవ్రమైంది, అంటే చాలా ఎక్కువైపోయింది. సరే మళ్ళా నడుచు అన్నాడు. మళ్ళా నడిచినాను. అమ్మ తిక్కేది అయిపోయింది, ఇంకా కట్టు కడతాను అన్నాడు. నాకు గాయం ఎక్కడైంది అయ్యా అన్నా. అయ్యా నేను వైద్యుణ్ణి, నేను చెప్పినట్లేను నీ గాయం తగ్గకపోతే నాకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వద్దు అన్నాడు. అయితే నచ్చినాడయ్యా ఈ వైద్యుడు అనుకున్నా. నీకు మోకాలు నొప్పి తగ్గకపోతే నీ డబ్బులు తిరిగి ఎన్నికిస్తానని ఏ డాక్టరు నాకు చెప్పలేదు. మరి ఈ డాక్టర్ చెప్తున్నాడు కదా. ఈ డాక్టర్ అంటే నాటు వైద్యుడు, ఈయనకు చదువు రాదు, కానీ ఈయనకు తెలిసిన ఒక విద్య ఆకుపసురు. ఈ ఆకుపసురు కోడిగుడ్లు మిక్సింగ్ చేసి ఇలా నాకు ఎక్కడైతే మోకాలు నొప్పి అని చెప్పానో అక్కడ ఈ ఆకుపసురు వైద్యము ఇలా చేతితో తీసుకొని ఆకుపసురును కోడిగుడ్డు కలిపిన మిక్సింగును ఇలా నా మోకాలి పైన బాగా చూడండి ఎంత బాగా చెప్తున్నాడో. నీకు బాగా కాకపోతే నాకు డబ్బు వద్దు అంటున్నాడు మళ్ళా. ఓకే ఓకే అన్నాను. ఆయన ఆకుపసురు వేసి ఒక బట్ట తీసుకొని అదే ఆకుపసురులో ఆ బట్టను పూర్తిగా ముంచేసినాడు. నా కాలుపైన కూడా ఆకుపసురు రుద్దినాడు. ఎంత బాగుంటుంది కదా. ఇలా నాకు ఆరోగ్యం బాగాలేకుంటే, నీ ఆరోగ్యము పూర్తి నయం కాకుంటే నాకు డబ్బు వద్దు అనే వైద్యులు ఎంతమంది ఉన్నారు. నాటు వైద్యం తప్పు, బాగాదు అంటారే, మరి మీరు ఇచ్చే ట్యాబ్లెట్లు, మీరు ఇచ్చే ఇంజక్షన్లు పని చేయకపోతే మా డబ్బు తిరిగి ఇస్తారా అని అడిగి ధైర్యము ఏ ఒక్క పేషెంట్కు కూడా లేదే. చూద్దాం, ఇక్కడ ఉచిత వైద్యము అంటున్నాడు. ఉచిత వైద్యం అంటే నీకు కాలు నొప్పి బాగలేదని రెండవసారి వస్తే నువ్విచ్చిన డబ్బు తిరిగి ఇస్తాను అంటున్నాడు. చాలా గొప్ప విషయమే కదా. సరే, ఈ ఒప్పందానికి ఒప్పుకొని ఈ మోకాలు నొప్పికి మందు వేపించుకొని కట్టు కట్టించుకుంటున్నాను. అయినా ఒక్క ట్యాబ్లెట్ ఇవ్వలేదు, ఒక ఇంజెక్షన్ ఇవ్వలేదు. ఈయన రుద్దిన 10 నిమిషాలకంతా నా కాలు నొప్పి సగభాగం తగ్గింది.
మనం నమ్మాలి, చెట్టు నుంచినే ఈ ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్లు తయారవుతాయి. ఇది వాస్తవమే కదా. ఇవేం భూమిలో నుంచి తయారైనటువంటివి కాదు కదా ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్లు. మరి అదే చెట్టు వైద్యాన్ని మనం ఎందుకు నమ్మమండి? నాకైతే నమ్మకం ఉంది. నేను డాక్టర్లను తప్పులు పట్టడం లేదు, కానీ డాక్టర్లు మన దగ్గర ఎక్కువ మోతాదులో డబ్బు తీసుకుంటున్నారని బాధపడుతున్నాను. నాకు జబ్బు నయం కాకపోతే ఆ డబ్బు తిరిగి ఇచ్చే డాక్టర్ అయితే నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే ఈ వైద్యుడు నాకు కట్టు కట్టిన తర్వాత, ఆయన వైద్యం చేసిన తర్వాత బాగా కాకుండా పోతే నీ డబ్బు నేను తిరిగి ఇస్తాను అంటున్నాడు. అందుకే ఈయనే నాకు గొప్ప వైద్యం చేసే డాక్టరు. అందుకే మీకు మోకాలు నొప్పి ఎక్కడైనా ఉంటే, మాది అనంతపురం జిల్లా, అనంతపురంలో జిల్లాలో ఉన్నాడు ఈయన. ఎవరైనా అనంతపూర్ జిల్లా వాసులు ఈ వీడియో చూస్తే కింద కామెంట్ సెక్షన్లో మీరు మీ ఫోన్ నంబర్ ఇవ్వగలిగితే నేను ఇతని అడ్రస్సు పూర్తి చెప్పగలుగుతాను. ఈయన వైద్యం నాకు నచ్చింది. వేలకు వేలు ఖర్చు పెట్టుకున్న నేను కేవలము ఈయన తీసుకున్నది 500 రూపాయలు మాత్రమే. అది కూడా ఈయన చేసిన వైద్యము సెట్టు కాకుండా పోతే, అంటే నాకు బాగా కాకుండా పోతే 10 రోజుల తర్వాత రా, నీ 500 నువ్వు తీసుకెళ్ళు అంటున్నాడు. ఎంత సంతోషమైంది. ఈ మోకాలు నొప్పికి ఆ పరీక్షలు, ఈ పరీక్షలు అని పరీక్షలకి 20,000 ఖర్చు పెట్టానయ్యా. ఈ విషయాన్ని మీరంతా నమ్ముతారని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.